జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా. మన కష్టాలు కన్నీళ్లు తెలిసిన నాయకుడు, మన చీకటినే చీల్చేటి వెన్నెల ఈ సేవకుడు. అన్న అంటే నేనున్నానని ఉంటాడు మన వెంట. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా. జనం కోసమే తప్పించేటి యుద్ధ వీరుడు రా అన్నా, విలువలతోటి ప్రజాసేవకై వచ్చిన గనుడన్నా. ఆపద అంటే గుర్తొచ్చేటి మొదటి పేరు అన్నా, మన రేపటి భవితకు బంగారు బాటలు వేసే పెద్దన్నా. ఉద్యమించు రుద్రుడు రాగన్నా, ఉన్నత విద్యావంతుడు అన్నా. వైసీపీ పుట్టుక నుండే జగనన్నో సైనికుడన్నా. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో.
కూడా పట్టా రిజిస్టర్ చేసిన పట్టాను వాళ్ళ చేతుల్లో పెడతానని చెప్పి మీ అందరికీ కూడా ఈరోజు మాట ఇస్తూ మీ అందరి యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటూ మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు చేయొత్తండి అన్న అందరూ. అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను అంటే అది రాయుడుపాలెం, కొనలరాపాలెం, రాట్నాలకుంట గ్రామాల యొక్క ఆశీర్వాదం ముందుగా మీరందరూ అందించే వల్లనే ఈ సేవ చేయగలిగాను. ఈరోజు మనం ఎన్నికల యుద్ధ క్షేత్రంలోకి వెళ్తూ ఉన్నాం. మీరందరూ కూడా అర్జునుల్లాగా, సైనికుల్లాగా నాకు అండగా నిలబడుతూ ఉన్నారు. అందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలుపుతూ, ఇంకా మనం చేయాల్సింది మన గ్రామానికి చాలా ఉంది.
మనం ఇప్పటికి రోడ్డు వేయించుకున్నాం, అటు రాయలపాలెం నుంచి అటు రోడ్డు మీకు రోడ్డు అది వేయించుకున్నాం, ఇంక ఇటు రోడ్డు వేయించుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఒక సచివాలయం కట్టుకున్నాం, హాస్పిటల్ కట్టుకున్నాం, రైతు భరోసా కట్టుకున్నాం, ఇక్కడ ఒక షెడ్ కట్టించుకున్నాం. ఇంకా కొంతమందికి ముఖ్యంగా నేను బాకీ ఉన్నది ముఖ్యంగా ఇళ్ల స్థలాలు.
సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి. అబ్బాయి అన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న. అరదెందులూరు జనమందరూ జయ్యని ముందుకు వచ్చారు. పెదవేగి అబ్బయ్యన్నకు ఘనహోరతులిచ్చారు. పెదపాడు జనమందరిలో ఒక యుద్ధ స్ఫూర్తి రగిలే. ఏలూరు రూరల్ ఏకమ్మై అన్న వెంట కదిలే. ఇటుక ఇటుకను పేర్చుకుంటూ మన కోసం ఇల్లే కడుతున్నాడు. మాయగల్ల మాటలనే నమ్మి యాగం కావద్దంటున్నాడు. జగనన్న చేసిన సంక్షేమం మన కళ్ళ ముందు ఉంది. అబ్బయ్యన్నను గెలిపిస్తే అభివృద్ధి పెరుగుతుంది. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి. అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే
సిద్ధం.
నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా, తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతూ ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.